ఆ బ్రిడ్జ్ తొందరగా పూర్తి చేయాలని తమ ద్వారా విన్నవించుకుంటున్నాను. మూడు సార్ సార్ ఒక పది నిమిషాలు మాట్లాడి నేను స్పెసిఫిక్గానే అడుగుతున్నాను కదా.
ప్లీజ్ ప్లీజ్ మాట్లాడు.
మన హైదరాబాద్ కమిషనర్ గారు, మేము హైదరాబాద్లో ఉండే నియోజకవర్గాలలో తమను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు గెలవనందుకో ఏమో మా మీద చాలా వివక్ష చూపిస్తున్నాడు అధ్యక్ష. ఎవరికి కూడా శాంక్షన్స్ లేవు. గత పన్నెండు నెలల నుంచి అంబర్పేటలో రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ అటువంటి ఏమాత్రం శాంక్షన్స్ ఇవ్వడం లేదు. హైదరాబాద్లో ఈరోజు కోతుల బెడద, కుక్కల బెడద, దోమల బెడద, వాసన ఇవన్నీ కూడా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు అధ్యక్ష. హైదరాబాద్ బ్రాండు చాలా ఇమేజ్ పెంచుతామని పదే పదే చెప్పడం జరుగుతుంది. కానీ వీటి అన్ని నిర్మాణం చేస్తేనే, వీటి మీద శ్రద్ధ వహిస్తేనే హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది అధ్యక్ష. ఒకసారి తమరు ద్వారా కన్సర్న్ మినిస్టర్కు రిక్వెస్ట్ చేస్తున్నా, తమరు కమిషనర్ గారికి డైరెక్షన్ ఇచ్చి వీటి మీద శ్రద్ధ వహించాలని కోరుతున్నాను.